నమస్తే, welcome to news eight. Y S Jagan తో ఫోటో దిగిన బాలికను టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం బాధాకరమని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నాయకులు నరేందర్ రెడ్డి అన్నారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కు పాల్పడుతున్న వారిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా ప్రతిపక్ష నేతలను వేధిస్తున్నారని నరేందర్ రెడ్డి వాపోయారు.
మొన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి విజయవాడ జిల్లా జైలుకు వెళ్ళి ఆయన వస్తుండగా వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు అక్కడికి రావడం జరిగింది. పోలీసుల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న బార్కెట్లు కట్టి జనాలు పోకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నిలువరించిన ఆ బార్కెట్లు జగన్ యొక్క అభిమానుల ముందర నిలబడలేకపోయాయి. ఆ జనాల్లో ఒక పదమూడు సంవత్సరాల ఒక అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారిని అంత దగ్గరగా చూసి మరీ అంత దగ్గరగా వెళ్తానో లేదో అని చెప్పేసి ఆ అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో తీసుకోవాలని చెప్పేసి బాధపడుతూ ఒక్క అవకాశం ఇవ్వండి అని ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అడిగితే జగన్ గారు అమ్మాయిని తీసుకొని అమ్మాయికి ఫోటో ఇవ్వడం జరిగింది. ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి గుండెను హత్తుకునే విధంగా ఆ అమ్మాయి బాధ కనపడింది. ఇది దేశంలోనే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ ఇంత అభిమానం ఉందా ఆంధ్ర రాష్ట్రంలో అని వేరే రాష్ట్రాలలో కూడా మాట్లాడుకునే పరిస్థితి ఆ వీడియో చూడగానే వచ్చింది. కానీ ఇవన్నిటినీ ఓర్చుకోలేని టీడీపీ సైకోగాళ్ళు, టీడీపీ పచ్చ మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పేటీఎం బ్యాచ్ల్ని పెట్టుకొని ఇది క్రియేట్ చేస్తూ అక్కడ ఒక అమ్మాయిని ఏర్పాటు చేసి అమ్మాయితో అలా ఏడ్పించి ఫోటో తీసుకునే విధంగా దగ్గర పంపించినారని చెప్పి చెప్తున్నారు. ఈ పోస్టు చాలా టీడీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఈ బ్లూ రౌండ్లో ఉండేది వాస్తవమే నేనే. ఇది గొర్రెలకు తెలియని విషయం ఏమంటే ఇది రెండు వేల పంతొమ్మిది కాదు, రెండు వేల పదిహేడు అక్టోబర్ పదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేకి ముందు రాష్ట్రంలో చాలా జిల్లాల్లో విద్యార్థులతో మమేకమవుతూ ఆ ప్రోగ్రాములు కూడా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిండేటివి. అందులో భాగంగా ఆ రోజు నేను విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అదేవిధంగా హిందూపూరు, అనంతపూర్ పార్లమెంట్లు ఇన్ఛార్జుగా నేను ఆ రోజు పనిచేస్తున్నా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండే మీటింగు మా ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విద్యార్థి భాగం నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల గురించి మాట్లాడి, నేను మీకు మై మీ దగ్గరకు మైక్ పంపిస్తా, మా వాళ్ళు వచ్చి మైక్ ఇస్తారు, మాట్లాడాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది. ఆ రోజు నేను అక్కడ ఉన్నా, ఆ రోజు ఉండేది నేనే. జగన్మోహన్ రెడ్డి గారు ముందర మాట్లాడాలన్నా జగనన్న అభిమాని అయితేనే, జగనన్నను ప్రేమిస్తేనే జగన్ ముందర జగన్మోహన్ రెడ్డి గారి ముందర మాట్లాడతారు. పేటీఎం వాళ్ళు ఎవడూ రారు. ఆ రోజు ఆ విధంగా మాట్లాడినప్పుడు నేనున్న మాట వాస్తవమే. కానీ ఆ రోజు అమ్మాయిని ఎత్తుకోండేది విజయవాడలో నేనే అని చెప్పేసి ట్రోల్ చేస్తా పదమూడు సంవత్సరాల ఒక బాలికను కూడా ట్రోల్ చేస్తున్నారు. పోలీసులు నికాసుగా పనిచేసే పోలీసులు అయితే ఆ అమ్మాయి మీద ట్రోల్ చేస్తూ ఆ అమ్మాయిని, అదేవిధంగా అమ్మాయి తల్లిదండ్రులను వేధిస్తా ఉన్నారు సోషల్ మీడియాలో. వారి మీద పోక్సో యాక్ట్ పెట్టి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు గతంలో విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు ఏం చెప్పారు? మీరు ఎన్నికల ప్రచారంలో నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నారు. అదేవిధంగా మహిళలందరికీ ఉచిత బస్సు అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు పదహైదు వేలు అన్నారు. ఎక్కడ పదహైదు వందలు అన్నారు. ఎక్కడ మీరు ఈ హామీలు నెరవేర్చారు? దీనిల మీద సోషల్ మీడియాలో పోరాటం చేయండి. అంతేగాని తప్పుడు సమాచారంతో ఒక పదమూడు సంవత్సరాల బాలికను మీరు చిత్రవదలకు గురి చేస్తారా? అక్కడ ఎవరున్నారనేది చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. ఇక్కడ ఇక్కడ ఏం తేడా ఉందనేది. మీరు అక్కడ ఎవరో ఉండి తన కుటుంబ సభ్యుని నన్ను అని చెప్పేసి మీరు ట్రోల్ చేస్తున్నారు. ఇదంతా పద్ధతి కాదు. ఉన్న వాస్తవం ఏమంటే దేశ రాజకీయాల్లో జగన్ ఒక మాస్ లీడర్, జగన్ అంటే ఒక ఎమోషన్, జగన్ అంటే ఒక ఎవెక్షన్, జగన్ అంటేనే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ జనాల్లోకి వస్తే వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ ముందర ఎవరు నిలవలేరు. వాస్తవమే, చరిత్రలో గెలుపోటములు అనేటివి సహజమే. చరిత్రే చెప్తా ఉంది గెలుపోటములని. గతంలో రెండు చోట్ల ఓడిపోయిన ఆయన ఈసారి ఎమ్మెల్యే అయ్యాడు. ఇది చరిత్రలో చూసిండేదే కదా. నూట యాభై మూడు వచ్చాయి, పద ఇప్పుడు పదకొండు వచ్చాయి. అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడా అభిమానం తగ్గలేదు. మీరు ఎంత సోషల్ మీడియాలో కించపరచాలనుకుంటే అంత పైకి లేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేకే ఈరోజు ఇటువంటి తప్పుడు సమాచారాన్ని సోషల్ మీడియాలో ప్రచురిస్తున్న ఓ టీడీపీ సైకోల్లారా, ఓ పచ్చ మీడి పచ్చ మీడియా యాజమాన్యులారా, ఒక్కటే చెప్పదలుచుకున్నాం. దేశ రాజకీయాల్లో జగన్ ఒక మాస్ చరిస్మా కలిగినటువంటి నేత. జగన్ అంటే ఒక ఎమోషన్, ఒక కనెక్షన్, ఒక ఎవెక్షన్ అని తెలియజేస్తున్నాం.